భావిస్తున్నాను. మేము చాలా కార్యక్రమాలు చేస్తాము, ఎన్నెన్నో కార్యక్రమాలకు వెళ్తుంటాము, కానీ ఇంత అద్భుతమైనటువంటి, ఆనందమైనటువంటి, మనో ఉల్లాసమైనటువంటి కార్యక్రమం ఎక్కడ మేము కూడా తదేత్మకం అయిన సందర్భం ఎక్కడ లేదు. కాబట్టి నిజంగా కూడా ఇదంతా శారదాంబ యొక్క మహిమ, అంటే మీ అందరి మహిమ, అంటే మీ అందరి లోపలనే ఆ శారదాంబ ఉంది అని చెప్పి నేను మీ అందరికీ కూడా ప్రణామాలు తెలియజేస్తూ విజయిస్తున్నాను. జై బోలో అంబే మాతాకి జై.
స్తోత్రం, మంత్రం, తంత్రం అని చెప్పి ఎంతో చక్కగా వివరించారు. అవి మాటలు కాదండి. ఇప్పటిదాకా నేను మూడు నాలుగు ప్రోగ్రాంలలో వండర్ బుక్ ఆఫ్ రికార్డ్స్ లో నేను నేను కూడా ఇన్వాల్వ్ అయ్యాను, హోస్ట్ చేశాను. కానీ ఎప్పుడు కూడా ఇంత ఇదిగా వాళ్ళు వాళ్ళంతా వాళ్ళే మాట్లాడలేదు. అమ్మవారే చూడండి ఎలా పలికించారో, అదంతా కూడా అమ్మవారి మహిమ.
స్వామి ఒక్కసారి గురుగారు.
వాసవి క్లబ్ soundarya lahari, అలాగే మన soundarya lahari కుటుంబం ఆధ్వర్యంలో తొమ్మండ్రు గిరిజ శాంతకుమారి సారథ్యంలో, వారి సారథ్యంలో అలాగే ఇరవై ఒక్క బృందాలండి. బ్యానర్లో పంతొమ్మిది బృందాలే కనిపిస్తున్నాయి, కానీ లెక్క పెడితే ఇరవై ఒక్క బృందాలు కలిగి ఉన్నాయి. మన soundarya lahari కుటుంబాలు సాధించిన విజయమే ఆ రికార్డ్ అండి. అందరూ కూడా two hundred fifty above registrations కూడా వండర్ బుక్ ఆఫ్ రికార్డ్స్ చేసుకున్నారని తెలిసింది. కౌంట్ కరెక్టో లేదో, లెక్క తప్పైనా సరే అందరికీ సరే అందరికీ అందుతుందండి. సర్టిఫికేట్స్ అందరికీ కూడా తీసుకురావడం జరిగింది. సో అందరికీ కూడా శుభాభినందనలండి. ఒక్కసారి మనకి మనమే కూడా ఒక్కసారి చప్పట్లు కొట్టుకుందాం. ఈ రోజు soundarya lahari పారాయణంతో పాటు, అమ్మవారి పారాయణంతో పాటు ఎన్నో మంచి విషయాలు గురువు గారి ద్వారా, ఇద్దరు గురువులు ఉన్నారు, చక్కగా వివరించారు. వారికి కూడా మా వారి చరణాలకి మా వందనాలండి. జై గురుదేవ్.